హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడైతే మధ్యాహ్నం 1 గంట అవుతుంది. నేను ఇప్పుడు బ్రష్ చేస్తున్నాను అనమాట. అంటే ఇంకా నేను ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. ఎందుకనంటే నైట్ ఉడక ఎక్కువ ఉంది కాబట్టి అసలు పిల్లలు పడుకోలేదనమాట. మాకైతే చుక్కలు అంటే చుక్కలు చూపించినారు. మరి అది ఒక పెద్ద టార్చర్ లాంటిది అనమాట. నైట్ అంతా అసలు నిద్రే లేదు. బయటకి ఇంట్లోకి పిల్లలను ఎత్తుకొని తిరగడము, వాళ్ళు ఉడక్కు ఉండలేక చాలా ఇబ్బంది అయితే ఇబ్బంది పడిపోయినారు అనమాట. లతమ్మకు కూడా అస్సలు అయితే నిద్ర అయితే నిద్ర ఏం లేదు. అందరూ ఏమంటున్నారంటే తలకు అది కట్టుకోండి, అదేంటి మఫ్లర్ అబ్బా, అంటే కట్టుకుంటారు కదా బాలింత కట్టుకునేది కట్టుకోండి, తలకేదైనా గుడ్డ కట్టుకోండి, పిల్లలకి క్యాప్ పెట్టండి అని అంటున్నారు. కాకపోతే వాళ్ళకైతే అస్సలు ఎంత ఉడకుందంటే అది విపరీతమైన ఉడక అనమాట. ఎట్లా అంటే మొహం కడుక్కున్న వెంటనే, స్నానం చేసిన వెంటనే కూడా నీళ్ళు అట్లా వచ్చేస్తాయి. ఉడక విపరీతంగా ఉంది, అసలు ఏం చెప్పలేము. అందుకోసమే వాళ్ళకు క్యాప్ పెట్టట్లేదు. లతమ్మ కూడా తలకేం కట్టుకోవట్లేదు, ఎందుకంటే అంత ఘోరంగా ఉందన్నమాట. అందుకోసమే. కాకపోతే చాలామంది ఏమంటున్నారంటే మేము చెప్పింది మీరు పట్టించుకోవట్లేదు, మా కామెంట్స్కి మీరు విలువ ఇవ్వట్లేదు అని అంటున్నారు. అది కాదు, ప్రొద్దుటూరులో ఎంత వేడి ఉందో ఒకసారి మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక్కోండి. ఒకవేళ గూగుల్లో కొంచెం సెర్చ్ చేయండి. విపరీతమైన వేడి ఉందన్నమాట. ఇంట్లోకి గాలి రావడం కూడా చాలా తక్కువ. చూడండి, ఆ ఇంటి ముందర ఒక ఫ్యాన్ పెట్టుకున్నాము, పైన ఒక ఫ్యాన్ తిరుగుతుంది. ఇన్ని ఫ్యాన్లు తిరుగుతున్నా కూడా వేడి విపరీతంగా ఉందన్నమాట. మామూలు విపరీతం కాదు, ఆ విపరీతమైన వేడి ఉంది. దీనికోసం అయితే ఒక చిన్న సొల్యూషన్ అయితే ఆలోచించినాం అనమాట. దానికోసమే చిన్న బయటికి వెళ్ళినాడు. మరి పిల్లలు నైట్ అంతా పడుకోకుండా మేము ఇట్లా జాగారం చేసినాము. అట్లా జాగారం చేయకుండా కూలింగ్నెస్ మన బడ్జెట్లో రావాలంటే దీనికి మాత్రం ఒకే ఒక సొల్యూషన్. చిన్నన్న మరొక అరగంటలో దీనికి సొల్యూషన్ కనిపెడుతున్నాడు. అది కూడా ఈ వీడియోకి జాయిన్ చేసి చూపిస్తాను అనమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
మరి మొత్తం అయితే రెడీ చేసిన తర్వాత అవుట్పుట్ ఎట్లుందో, మనకు నచ్చిందా లేదా, సాటిస్ఫాక్షన్ అయ్యిందా లేదా, మన బడ్జెట్లో వచ్చిందా లేదా, మరి కరెంటు బిల్లు లేకుండానైతే మీకైతే చెప్పేసిన నేను. అట్లని ఫ్యాను కాదు, ఏసీ కాదు, కూలర్ కాదు, ఏది కాదు, న్యాచురల్గా ఉండే గాలిని ఎట్లా తీసుకుంటుందని కొంతమందికి అయితే డౌట్ రావచ్చు. ఎట్లా తీసుకుంటుంది నార్మల్గా అంటే, మనం నార్మల్గా డోర్ వేసుకుంటే అయితే చాలా ఇబ్బంది అవుతుంది. అట్లా కాకుండా అయితే మనకి ఏంటంటే ఒకసారి మీకు అయితే చూపిస్తా. ఇదైతే నార్మల్ డోర్ వేస్తున్నా చూడండి. ఇట్లా నార్మల్ డోర్ వేస్తే మనకి ఇంట్లోకి గాలి సరఫరా అనేది మొత్తం ఉండదు మనకు. అగో డోర్ వేయగానే పిల్లలు కూడా ఏడుస్తున్నారు చూసినారా? అట్లా కాకుండా ఏంటంటే మేము బాగా ఆలోచించినాం, మనకు కొంచెం రీజనబుల్ రేట్లో అయిపోవాలి, నలుగురికి ఉపయోగపడాలి, అందుకోసం ఈ స్పెషల్గా అయితే వీడియో చేసి పెడుతున్నాం. ఇప్పుడు నేను లోపలికి పోయి క్లోజ్ చేస్తా. చాలా అంటే చాలా బాగుంది. దీనికి లాక్ కూడా ఉంది.
అబ్బో సూపర్గా ఉందిరా కిటికా, సూపర్గా ఉంది.
సూపర్ ఉందిలే.
నువ్వు కానీ కానొచ్చునా?
అది
సేమ్ డోరే.
సేమ్ డోరే. ఇక చూడండి ఎంత బాగుందో. మనకు ఏంటంటే అవుట్పుట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మనకు నచ్చిన వేరియేషన్లు కానివ్వండి, మనకు నచ్చిన కలర్స్, డిజైన్స్, ఏ డిజైన్స్ అంటే ఆ డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మేమేంటంటే మాకు ఈ బ్యాక్గ్రౌండ్కి ఇది మొత్తం సెట్ అయ్యేటట్టు, మాకు ఈ చెట్టుకు సెట్ అయ్యేటట్టు, మళ్ళీ మనకు దాలబంద్రం ఉంటుంది కదా, మన ఇంటి డోర్ ఉంటుంది కదా, ఏమంటారు దాన్ని, దాలబంద్రం కదా, దానికి సెట్ అయ్యేటట్టు ఈ కలర్ మ్యాచింగ్, మనం నచ్చిన కలర్ మ్యాచింగ్ మనం చెప్తే వాళ్ళు తీసుకొస్తారు.
దాలమంద్రమేలే.
దానికి తగ్గట్టుగానే ఫ్లవర్స్ అనమాట. అక్కడక్కడ బటర్ఫ్లైలు ఉన్నాయి, ఇక్కడ బటర్ఫ్లైలు, చెట్లు, మన మనీ ప్లాంట్కి అయితే మొత్తం అయితే సెట్ అయిపోయింది. దీనికి లాక్ కూడా ఉంటుంది అనమాట. లాక్ కూడా మనకి ఏంటంటే లోపల నుంచి లాక్ చేసుకోవచ్చు. నైట్ టైం అయితే మనము లోపల డోర్ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే మన వీధిలో అందరూ తిరుగుతూనే ఉంటారు కాబట్టి నైట్ టైంలో అయినా డే టైంలో అయినా బయటికి లోపలికి ఎక్కువ కనబడదు. ఇప్పుడు మొత్తం డోర్ లా కనిపిస్తుంది చిన్న, లోపల లత కనిపిస్తుందా?
డోరే ఇంకా. ఆహా,
కనబడదు, ఎందుకంటే మనకు డోర్ వేసుకున్నట్టే అనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా వెళ్తుంటే ఏమనుకుంటారంటే కొత్తగా డోర్ వేయించినారేమో అని అనుకుంటారు అనమాట. నైట్ టైం అయితే కొంచెం లైట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొద్దిగా కనిపిస్తూ ఉంటారు. ఇక మేమేమో ఇది ఇంతకుముందు వేయించినాం అనమాట.
పెళ్ళైన కొత్తలో నార్మల్ వల.
పెళ్ళైన కొత్తలో. ఇది ఏంటంటే ఇది నార్మల్ది అనమాట. ఇది ఏంటి ఇనుముది, చిలుము పడుతుంది అట్లా అవుతుంది అనమాట. దీనిలో స్పెషాలిటీ ఏంటంటే ఏదైనా డ్యామేజ్ వచ్చినా కూడా 6 మంత్స్ వరకు వారంటీ, వాళ్ళే రిపేర్ చేసిస్తారు. ఆ 6 మంత్స్ తర్వాత మనం ఏంటంటే మనకి కలర్ నచ్చలేదు, మనకి ప్రింట్ నచ్చలేదు, మనకి ఇది వద్దు, మళ్ళీ వేరే ఏదైనా తీసుకోవాలనుకుంటే ఇది మార్చి ఇంకొకటి కూడా మనము చేయించుకునే వెసులుబాటు ఉంటుంది. మనకు నచ్చినట్టుగా, మనకు ఏమంటారు, మనకు కన్వీనియంట్గా ఉండేటట్టుగా మన డోర్ అయితే మనం రెడీ చేసుకోవచ్చు. ఇట్లా తీయడానికి కూడా చూడండి, ఇట్లా హ్యాండిల్ అనమాట.
హ్యాండిల్
ఎట్లుంది బా? బాగుంది కదా. అట్లా లోపల లత ఉంది, పిల్లలని ఇట్లా ఊపుతుంది, కానీ బయటకు మాత్రం కనబడట్లేదు.
ఎట్లా ఊపుతుంది కాదు, ఉయ్యాల ఊపుతుంది.
ఉయ్యాలు ఊపుతుంది, ఇట్లా ఊపుతుంది అంటున్నాను నేను, కానీ కనబడట్లేదు. చూడండి, ఇక క్లోజ్ చేస్తా, బాగుంటుంది. లోపల నుంచి లాక్ ఆప్షన్ ఉంటుంది, బయట నుంచి అయితే ఉండదు. ఎందుకంటే బయట నుంచి మనం లాక్ ఏమి చేసుకోము కదా. బయటికి వెళ్ళేటప్పుడు దీన్ని ఇట్లా తోస్తే కూడా మొత్తం చూడండి ఏం కనబడట్లేదు. నార్మల్గా డోర్ ఎట్లా ఉంటుందో అదే విధంగా ఉంటుంది అనమాట. ఎవరికి డౌట్ కూడా రాదు. ఫినిషింగ్ మాత్రం సూపర్గా ఉంది. ఒక 20-25 నిమిషాలలో మొత్తం రెడీ చేసిండ్రు కదా చిన్న?
రెడీ చేసినారు.
మేమైతే ఒక హాఫ్ డే అట్లా పడుతుందని అనుకున్నాం. ఇక్కడైతే మనకు మ్యాగ్నెట్ ఉంటుంది అనమాట. సైడ్కి మ్యాగ్నెట్ ఒక లాక్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. మాకైతే చాలా బాగుంది. పిల్లలు నైట్ టైము నిద్రపోలేదు అనే టెన్షన్ లేకుండా మేమైతే హ్యాపీగా మేము నిద్రపోవడానికి కూడా ఈ డోర్ అయితే స్పెషల్గా చేయించుకున్నాం. మీకు కూడా కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇట్లాంటి డోర్ ఒకటి ఆర్డర్ చేసుకోండి. సూపర్గా ఉంటుంది అనమాట. సమ్మర్లో ఫ్రీ ఏసీ అంతే కదా సీనా?
Free AC.
Free AC. మళ్ళీ ఒకసారి క్లోజ్ చేస్తానా? అది ఇట్లా లాక్ వేసేసిన. లాక్ వేస్తే ఎంత లాగినా రాదనమాట. అది లాక్ తీసిన. అది మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, అంతే కదా. మా పిల్లల కోసం మేము స్పెషల్గా అయితే న్యాచురల్ ఏసీ అయితే పెట్టించినాం. మీకు కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వెరైటీ వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. బాయ్ బాయ్.
బాయ్.
చిన్న వీడియో తీస్తున్నాడు కాబట్టి బాయ్ చెప్తున్నాడు. లతమ్మ అయితే హ్యాపీగా ఉందన్నమాట. ఇంతకుముందు ఏంటంటే బయట ఒకటి ఇది ఒకటి పెట్టినా నేను, ఒకసారి చూపిస్తా. రెండు ఫ్యాన్లు పెట్టినా కూడా మనకు కూలింగ్ సరిపోవట్లేదు. ఎందుకనంటే బయట నుంచి గాలి లాగాలి కాబట్టి, అంతే కదా. మనము పడుకుంటాం, ఒకవేళ పడుకున్నప్పుడు ఏంటంటే ఏదన్నా నార్మల్గా వస్తుంది, కుక్కో పిల్లో వస్తుందని ఒక టెన్షన్ తోటి ఏంటంటే ఎలకలో పాడో ఏదైనా పురుగులు వస్తాయన్న టెన్షన్ తోటి అయినా డోర్ వేసుకుంటాం. అప్పుడు మనకు గాలి సరఫరా అనేది ఉండదు. ఇది వేయడం వల్ల ఏంటంటే చీమ కూడా లోపలికి రాదు, అంత బాగుంటుంది అనమాట. అంత సేఫ్టీ. ఇక్కడ మొత్తం ఫినిషింగ్ కానీ సూపర్ ఉంటుంది అనమాట. మనకు క్లీనింగ్ కూడా వాటర్ పైప్తో పెట్టి అట్లా ఇటు నుంచి పెట్టి కొడితే అటు పడుతుంది, అటు నుంచి పెట్టి కొడితే ఇటు పడుతుంది అనమాట. లేదు అని నార్మల్ ఒక గ్లాస్తో కొడితే అట్లా పోతూ ఉంటుంది. డస్ట్ కూడా ఏం పట్టదు. ఒక క్లాత్ తోటి ఇట్లా దులుపుకోవచ్చు. ఇట్లా మడత ఇట్లా వచ్చేస్తాను ఉంటా. బాగుండే.
సూపర్.